హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కావాలంటే నీకు ఒక ఛాన్స్ ఇస్తాను, శంకర్ గారికి నువ్వు ఫోన్ చేయాలనుకుంటే నా ఫోన్ నుంచి చేయక్క అని చెప్పేసి శ్రావణి అంటుంది. ఇక అప్పుడు గౌరీ కోపంగా అలా స్మైల్ ఇస్తూ ఉంటుంది. అంతే, అది మాత్రమే నీకు ఛాన్స్ అని చెప్పేసి అంటుంది. చాలా సంతోషం, ముందు బయలుదేరదామా, కళ్యాణానికి టైం అవుతుంది పద అని చెప్పేసి ముగ్గురు అక్క చెల్లెలు గుడికి వస్తూ ఉంటారు. ఈలోపు శంకర్ తమ్ముళ్ళు శంకర్ మాత్రం గౌరీ వాళ్ళు వస్తారో లేరో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటారు. మరోవైపు అన్నదమ్ములు ఇద్దరు కలిసి శ్రావణి సంధ్య గురించి చూస్తుండగా శంకర్ మాత్రం యాదగిరించి చూస్తూ ఉంటుంది. యాదగిరి గెటప్ వేసుకొని రమ్మని చెప్పేసి అంటాడు. అబ్బబ్బబ్బా, ఇక ఈ బాబాయిని గెటప్ వేసుకోమనంటే ముల్లోకాలు ఉన్న గెటప్లన్నీ వేసుకొని చూస్తూ ఉంటాడు. ఇప్పటికి మూడు నాలుగు గంటలు అవుతుంది అని చెప్పేసి శంకర్ అంటూ ఉంటాడు. యాదగిరి సాధు వేషం వేసుకొని బయటికి వచ్చి శంకర్ ముంగట నిలబడేసరికి ఆశ్చర్యంగా, ఆహా బాబాయ్, ఈ గెటప్లో అసలైన సాధు గెటప్ లాగా కాదు కాదు ఒరిజినల్ లాగా ఉన్నావు, నేను ఎవ్వరూ గుర్తుపట్టరు. అవునా? అవును బాబాయ్, ఎంత మాట కా మాట కానీ సేమ్ సాధు ఎలా ఉంటాడో యాజ్ is అలాగే ఉన్నారు. ఈ అవతారంలో నిన్ను ఒక్కరు కూడా గుర్తుపట్టరు. ఎలాగైనా సరే ఈరోజు మాయను అభిని ఒకటి చేయే బాధ్యత నీది మాత్రమే. ఈరోజు శ్రీరాముల కళ్యాణం మండపం దగ్గర వాళ్ళిద్దరు కలిసి వాళ్ళ చేతుల మీదుగా ఈ పూజ జరిపించే పూజ నీది అని విధంగా యాదగిరి బాబాయ్కి చేతికి ఇక ఈ కర్తవ్యాన్ని పెట్టేసరికి అప్పుడు యాదగిరి ఎలాగైనా సరే ఇక అభిబాబుని మాయా మేడాన్ని ఇద్దరిని కలిపే పూచి నాది అని ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. సరే సరే బాబాయ్, నువ్వు మాతో ఉంటే అందరికీ అనుమానం వస్తుంది, ఎలాగైనా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఎలాగైనా అభి కండ్లలో పడి ఇక అభి గురించి మాయ గురించి చెప్పేలా నువ్వే చేయాలని చెప్పేసి అన్న తర్వాత ఈలోపు మాయ గుడికి రావడానికి ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయానికి గుడికి వెళ్దామని చెప్పేసి బయటికి వస్తుండగా రాకేష్ అడ్డుకుంటాడు. ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు? ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు? గుడికి వెళ్తున్నాను. గుడికి ఎంత అర్జెంట్ వెళ్ళాల్సిన అవసరం ఏముంది? ఇవాళ శ్రీరామనవమి, అందుకే గుడికి వెళ్తున్నాను. అయినా ఈ సెంటిమెంటు కొత్తగా ఏంటి? సెంటిమెంటు కొత్త కాదు, ఇది దేవుడు వారి పెళ్ళి, శ్రీరాముని సీతది పెళ్ళి కాబట్టి అందరు గుడికి వెళ్తున్నారని నేను వెళ్తున్నాను. వెళ్తున్నావా? ఎవరైనా తీసుకెళ్తున్నారా? నీ అనుమానాలు అలా ఉంటే నేను ఏం చేయలేను, వెళ్తున్నానని కోపంగా బయటికి వస్తుంది. ఈలోపు మనసులో అనుకుంటుంది, ఎలాగైనా శంకర్ గారు మాట ఇచ్చారు, అభి ఇక నన్ను యాక్సెప్ట్ చేస్తాడో లేదో, ఎలా అయినా సరే దేనికైనా సిద్ధమే అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఈలోపు గౌరీ శ్రావణి సంధ్య ముగ్గురు కలిసి గుడి దగ్గరికి వస్తారు. శంకర్ గురించి ఇక శ్రావణి సంధ్య అటు ఇటు చూస్తూ ఉంటారు.
శంకర్ గురించి గౌరీ చూస్తుండగా శంకర్ గారు ఎక్కడున్నట్టు అని చెప్పేసి అంటుండగా, ఏంటక్కా నేను అనుకున్నట్టుగా నువ్వు శంకర్ గురించి చూస్తూ ఉన్నట్టున్నాయి, ఆల్రెడీ చెప్పాను కదా వచ్చింది గుడికి అని చెప్పేసి గౌరీ అంటుండగా, గుడికి వచ్చావో లేకుంటే శంకర్ గారిని కలవడానికి వచ్చావో ఎవరికేమరక అని ఈ విధంగా శ్రావణి అంటున్నట్టే మాయ గుడి దగ్గరికి వస్తుంది. అటు ఇటు చూస్తుండగా ఈలోపు వెంటనే శంకర్ మాయను చూసి మాయ దగ్గరికి వస్తారు. మాయ ఈ విధంగా అడుగుతుంది, అభయ్ వాళ్ళు రాలేదా శంకర్ గారు? నువ్వేం టెన్షన్ వరకు, ఎలాగైనా అభయ్ వాళ్ళు వస్తారు. నువ్వు అనుకున్నట్టుగానే మీ చేతుల మీదుగా శ్రీరాముల కళ్యాణం జరిపిస్తాను, నేను మాటిస్తున్నాను కదా, ఈ శంకర్ మాటిస్తే తిరిగే ఉండదని చెప్పేసి శంకర్ ఇక మాయకు మాటిస్తాడు. శ్రీరాముల సాక్షిగా చెప్తున్నాను, ఈరోజు మీ ఇద్దరు మనసులు ఒకటి కావాలని కోరుకుంటున్నానని శంకర్ అంటుండగా, ఒకప్పుడు మీ ప్రాణాలు తీయాలనుకున్న నేను ఈరోజు నా జీవితాన్ని నిలబెట్టాలని ఎంతగానో తపన పడుతున్నారు అని అంటుండగా, నువ్వు మారావు మాయా, అదే మాకు సంతోషం. అభికి కావాల్సింది నువ్వు, నీ ప్రేమ, ఇక ఆ ప్రేమను నేను అందించడం నా బాధ్యత అని అంటుండగా, సరే ఇక్కడ మాటలతో టైం వేస్ట్ అవుతుంది, ఇక వెంటనే ఈ చీర కట్టుకొని ఇక నువ్వు గుళ్ళోకి కాలు పెట్టనేసరికి అప్పుడు వెంటనే ఒక మంచి చీర ఇస్తాడు శంకర్, అంటే మాయకు తెప్పించింది. అప్పుడు వెంటనే మాయ చీర కట్టుకుంటుంది, గుడి లోపలికి వస్తుంది. అదే సమయానికి అభి వాళ్ళ కుటుంబం ఇక అక్కి అందరు కలిసి ఇక వెంటనే గుడి దగ్గరికి వస్తారు. ఈలోపు గౌరీ వాళ్ళు కూడా గుడి దగ్గరికి వస్తారు. ఇక మరోవైపు అభి వచ్చిన తర్వాత ప్రదక్షిణాలు చేద్దామని చెప్పేసి అటు ఇటు తిరుగుతుండగా సాధు వేషంలో ఉన్న యాదగిరి అభికి ఎదురుగా పడతారు. ఏంటి నాయనా మనసులో ఏదో కలత పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసిన మనసుకి ఇక తాకట్లేదనిపిస్తుంది. మనసులో ఒకరిని పెట్టుకొని గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసిన ప్రయోజనం ఏముంది? నువ్వు కావలసుకున్న ఇక తను మారిపోయింది, నీ ప్రేమ కావాలనుకుంటుంది నాయన, కానీ నువ్వు గుర్తించట్లేదు, ఒక్కసారి ఆలోచించు నాయనా అని చెప్పేసి సాధు వేషంలో ఉన్న యాదగిరి చెప్తుండగా నువ్వేం మాట్లాడుతున్నావు? అవును నాయనా, నీ ప్రేమ ఇక మీ అమ్మ నాన్న కంటే ఎక్కువ. ఆ ప్రేమను గెలుచుకునడానికి తన ప్రాణాలను కూడా ఇక ఎరవేస్తుంది. ఇప్పుడు నీ ప్రాణానికి తను ప్రాణం అడ్డుపడేలా నీ ప్రాణాన్ని కాపాడుకోబోతుంది. ఆ ప్రాణాన్ని కాపాడుకోబోయినప్పుడే నువ్వు తనని అర్థం చేసుకొని దగ్గర తీసుకోవాలి నాయన అని చెప్పేసి అక్కడి నుంచి యాదగిరి చెప్పి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే ఆ మాటలు అనుకుంటూ వెంటనే ప్రదక్షిణాలు చేస్తున్న సమయంలో అక్కడ ఒక కొబ్బరి చిప్ప ఉంటుంది. దాని మీద ఆలోచించుకుంటూ మాయ గురించి కాలు వెయ్యబోతుండగా మాయ వెంటనే ప్రదక్షిణలు చేస్తున్న అభిని చూసి ఇక ఆ కొబ్బరి చిప్ప మీద కాలు వేయబోతుండగా అభి అని చెప్పేసి తోసేసి వెంటనే ఆ కాలు పడబోతుండగా ఇక మాయ చేయికి ఆ కొబ్బరి చిప్ప చిక్కుకుంటుంది. ఒక్కసారి బ్లడ్ వస్తూ ఉంటుంది. అభి నీకేం కాలేదు కదా, నీకేం కాకూడదు, నా ప్రాణకి నీ ప్రాణం అడ్డం చెప్పేసి అన్నమాట ఒక్కసారి సాధు చెప్పిన మాట ఇక అభి గుర్తు చేసుకుంటాడు. పిచ్చిగాని పట్టిందా, బ్లడ్ వస్తుంది అని అంటుండగా బ్లడ్డే కాదు నా ప్రాణమైనా నీకు ఇస్తాను, నువ్వు హ్యాపీగా ఉండడమే నాకు కావాలి అనే విధంగా మాయ అంటూ ఉంటుంది. సంధ్య మరోవైపు ఏమో ఎలాగైనా శంకర్ తమ్ములను కలవాలని చెప్పేసి అనుకుంటుండగా ఈలోపు శ్రావణి ఇక తమ్ముని చూసి కోపంగా చూస్తుండగా సంధ్య మాత్రం ఇక వాళ్ళ తమ్ముని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. గౌరీ శంకర్తో మాట్లాడిన తర్వాత చాలా సంతోషపడుతుండగా ఈలోపు మాయను అభిని కలపాలని చెప్పేసి వాళ్ళిద్దరూ నిర్ణయించుకుంటారు. ఇక అలా అందరూ కలుస్తారు. ఈలోపు మాయను ఎలాగైనా కలపాలని చెప్పేసి నిర్ణయించుకుంటారు. మాయ మాత్రం మెట్లకు ఇక కుంకుమ పసుపు అలా ఇక తన మనసులో నిర్ణయించుకొని మెట్టు మెట్టుకు బొట్టు పెట్టుకుంటూ వస్తుండగా ఇదంతా అభి దూరం నుంచి చూసి బాధపడుతూ ఉంటా. వెంటనే అక్కి మాయని తీసుకొని ఇక అక్కడికి వచ్చేస్తుంది. అందరు కలిసి ఇక అభిని ఒప్పించాలని మాయ గురించి మంచి చెప్తూ ఉంటారు. ఇక అభి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు మాయ ఇక ఈ మాటలిని ఒక్కసారిగా మాయ అభితో ఈ విధంగా అంటూ ఉంటుంది. మాయ వెంటనే అందరితో ఈ విధంగా అంటుంది, మీ ఇంట్లో ఉన్నన్ని రోజులు ప్రేమని, అభిమానాన్ని, ఆప్యాయతని పంచి మీ కుటుంబంలో అడుగుపెట్టే అర్హత నాకు కోల్పోయాను. అందుకే అభయ్ నువ్వు ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో, ఇక నేను ఇబ్బంది పెట్టలేను అంటుండగా అప్పుడు అభయ్, ఎందుకు నువ్వు మంచి అమ్మాయి కాదా, ఇక వర్ధన్ కుటుంబంలో కోడలుగా అడుగు పెట్టలేవా అని అనేసరికి మాయ సంతోషంతో పడి ఒక్కసారిగా అభయ్ని హగ్ చేసుకుంటాను. కుటుంబంలో ప్రేమించడమే తెలుసు, ద్వేషించడం తెలియదనేసరికి ఇక వెంటనే మాయకు రాముల వారి కళ్యాణం కళ్యాణం అయ్యేలోపు అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతే మాట గుర్తొస్తుంది. అబ్బాయిని హగ్ చేసుకొని శంకర్ వైపు చూస్తూ ఉంటుంది. పద పదండి, ఇక అక్కడ సీతారాముల కళ్యాణానికి టైం అవుతుందని చెప్పేసి అలా ఒకరికొక జంటలు కూర్చొని సీతారాముల కళ్యాణం జరిపిస్తూ ఉంటారు. మాయ, అభయ్, ఇక అను, ఆర్య అందరు కలిసి అందరి చేతుల మీదుగా పూజ.